భక్తుడి లక్షణం ఏమిటంటే, మన సాంప్రదాయాన్ని బట్టి అడ్డం బొట్టు పెట్టుకోవచ్చు, నిలువు బొట్లు పెట్టుకోవచ్చు. అది మన సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది బొట్టు పెట్టుకోవటం అది. భక్తుడి లక్షణం ఏంటంటే, ఒకటి సంతోషం. మీకు ఏదైనా అనుకూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు పొంగిపోకూడదు. సంతోషం అంటే పొంగిపోవటం పనికిరాదు, కుంగిపోవటం పనికిరాదు, ద్వేషము పనికిరాదు, వైరము పనికిరాదు, దుఃఖము పనికిరాదు. అంటే కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో బెంగ పెట్టుకున్నట్టు కనిపిస్తూ ఉంటారు, దుఃఖంగా ఉంటారు. ఆ జరిగిపోయిన విషయాలన్నీ తలపెట్టుకుని ఏదో ఏదో బాధపడుతూ ఉంటారు. గత వ్యధ, దుఃఖము పనికి రాదు. జరిగిపోయిన విషయాలు తలపెట్టుకుని రోజు దుఃఖంలో ఉండకండి. అవి భక్తుడి లక్షణములు. ఇటువంటి లక్షణములను మీరు ఇతరులను భయపెట్టకండి, ఇతరులను చూసి మీరు భయపడకండి. అది భక్తుడి లక్షణం. మీరు ఇతరులని భయపెట్టకండి, ఇతరులను చూసి మీరు భయపడకండి. అది భక్తుడి లక్షణం అని చెప్తూ, ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్లకు నాకు ఇష్టుడు, నా హృదయానికి నా దయకి పాత్రుడవుతాడు, నా హృదయానికి సన్నిహితంగా ఉంటాడని భగవద్గీతలో చెప్పాడు.